హరే కృష్ణ. అందరికీ నమస్కారం. నవరాత్రులలో మనం పూజించే ఐదవ నవదుర్గా స్వరూపమే స్కందమాత. అసలు ఎవరి స్కందమాత? దుర్గాదేవి ఈ అవతారం ఎందుకు ధరించింది? ఆమెకు ఈ పేరు ఎలా వచ్చింది? ఇలాంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆవాహనములో శక్తి ఉంటుంది, భావనలో భగవంతుడు నివసిస్తాడు. ఈ సృష్టిలో ఏ వస్తువు సహజంగా ఉండదు, అది అవతరించాలి. ఈ జగత్తులో ప్రతి శక్తికి మూలం ఒక ఆధిపత్య శక్తి. ప్రతి ప్రక్రియ వెనుక ఒక అదృశ్య చైతన్యం, ప్రతి కార్యానికి పునాది మాతృశక్తి. ఆ మాతృశక్తిని మన పురాణాలు అంబ, దుర్గ, శక్తి, చండి, నవదుర్గ అనే రూపాలలో వివరిస్తాయి. ఈరోజు మనం ఆరాధించే రూపం స్కందమాత. ఆమె రూపం ఒక తల్లి ప్రేమను, ఒక యోధురాల రక్షణను, ఒక గురువుగారి బోధనను కలిగి ఉంటుంది. ఆమె స్వయంగా జ్ఞానరూపిణి, ఎందుకంటే ఆమె కుమారుడు స్కందుడు స్వయంగా జ్ఞానశక్తికి ప్రతిరూపం, తారకాసురుని సంహారకుడు. అలాంటి కుమారుడిని ఒడిలో కూర్చోపెట్టుకొని మాతృమూర్తిగా స్కందమాత కనిపిస్తారు. ఒకానొక సందర్భంలో దేవతలకు ఒక పెద్ద సమస్య ఎదురైంది. తారకాసురుడు అనే అసురుడు గొప్ప తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి తన తపస్సుతో ప్రసన్నం చేసుకున్నాడు. తను వరంగా ఇలా కోరాడు, నన్ను శివుని కుమారుడు తప్ప ఇంకెవరూ సంహరించకూడదు అని. బ్రహ్మ కాదనలేక ఆ వరాన్ని ఇచ్చాడు. తారకాసురుడు ఆ వరాన్ని తప్పుడు మార్గాల్లో వాడడం ప్రారంభిస్తాడు. దేవతలపై దాడులు చేయడం, యజ్ఞాలు భగ్నం చేయడం వంటివి మొదలు పెడతాడు. శివునికి వివాహమే లేదు, ఇంకా సంతానం ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఈ అసురుని ధైర్యం. శివుడు ఆదిదేవుడు, వైరాగ్య స్వరూపుడు. సతీదేవి అగ్నిలో ప్రవేశించిన తర్వాత శివుడు బాధతో హిమాలయాలకు వెళ్తాడు. ప్రపంచంలో ఏం జరుగుతుందో అని పట్టించుకోకుండా తపస్సులో లీనమవుతాడు. ఇది దేవతలకు పెద్ద సమస్యగా మారింది. శివునికి వివాహమై సంతానం జన్మిస్తే గాని తారకాసురుని సంహారం జరగదు. ఈ సమయంలో సతీదేవి పార్వతీదేవిగా హిమవంతుడి ఇంట తిరిగి జన్మిస్తుంది. ఆమె చిన్ననాటి నుండి శివునిపై భక్తి, ప్రేమ కలిగి ఉంటుంది. శివుడే నా భర్త అని నిశ్చయించుకున్న ఆమె అతన్ని జయించడానికి కొండల్లో తపస్సు చేస్తూ పెరుగుతుంది. శివుడు తొలుత ఆమె ప్రేమను అంగీకరించడు. కానీ పార్వతీదేవి తపస్సుతో కరిగిపోయిన శివుడు ఆమెను వివాహం చేసుకుంటాడు. ఆ కళ్యాణానికి దేవతలు, సప్తఋషులు, గంధర్వులు అన్ని వైపుల నుండి విచ్చేస్తారు. ఇది కేవలం ఒక వివాహం కాదు, శక్తి, శివతత్వం కలిసిన విశ్వ సంకేతం. శివుడు ఇంకా పార్వతీదేవి అగ్నితేజం వల్ల ఒక దివ్య శిశువు జన్మిస్తాడు. ఆయనే స్కందుడు. ఆయన్నే కార్తికేయుడు, సుబ్రహ్మణ్య స్వామి అని కూడా పిలుస్తారు.
పార్వతీదేవి తన కుమారుడైన స్కందుణ్ణి తారకాసురుని సంహరించేందుకు సిద్ధం చేస్తారు. స్కందుడు చాలా చిన్న వయసులోనే యుద్ధరంగంలోకి వెళ్లాల్సి వస్తుంది. ఆ సమయంలో స్కందుని రక్షణ కోసం పార్వతీదేవి తన రూపాన్ని మార్చుకొని స్కందమాత అవతారాన్ని ధరిస్తారు. యుద్ధరంగంలో ఆమె రక్షణ ఇంకా సహకారం వల్లే స్కందుడు తారకాసురుని సంహరించగలిగాడు. ఈ విధంగా ఈ అవతారం ద్వారా స్కందమాత తల్లిగా, రక్షకురాలిగా మరియు వీరమాతగా కూడా నిలిచారు. స్కందుని యొక్క తల్లి అవడం చేత పార్వతీదేవిని స్కందమాత అని కూడా పిలుస్తారు. స్కందమాత ఆ దుర్గాదేవి యొక్క ఐదవ స్వరూపం. నవరాత్రులలో ఐదవ నవదుర్గగా మనం ఆరాధించే దేవత. ఆమె స్వరూపం సౌందర్యంతో పాటు శాంతియుతమైనది, కానీ అవసరమైనప్పుడు రౌద్రంగా మారే శక్తిని కూడా కలిగి ఉంటుంది. స్కందమాత నాలుగు చేతులతో దర్శనమిస్తారు. రెండు చేతుల్లో కమల పుష్పాలు పట్టుకుని ఉంటారు. మూడవ చేయి ఆశీర్వాద ముద్రలో ఉంటుంది. నాలుగవ చేతిలో తన కుమారుడైన స్కందుణ్ణి ఒడిలో కూర్చోపెట్టుకొని ఉంటారు. ఆమె సింహవాహనంపై కూర్చొని ఉంటారు. ఇది ఆమె ధైర్యానికి ప్రతీక. స్కందమాత మన శరీరంలోని విశుద్ధ చక్రానికి ఆధిపత్యం వహిస్తుంది. విశుద్ధ చక్రం మన శరీరంలో ఐదవ చక్రం. ఇది మన గొంతు ప్రాంతంలో ఉంటుంది. ఈ చక్రం శుద్ధి, సత్యం మరియు ఆత్మశుద్ధికి సంకేతం. స్కందమాత ఈ చక్రానికి అధిష్టాన దేవతగా ఉండడం వల్ల మన మాటలోని పవిత్రత, సత్యం ప్రతిఫలిస్తుంది. భక్తిలో భావన, సంగీతం, గానం వంటి కళలలో అభివృద్ధి లభిస్తుంది. మనలో అంతర్గత శాంతి ఏర్పడుతుంది. సత్యం చెప్పే శక్తి, సత్యాన్ని గ్రహించే జ్ఞానం కలుగుతుంది. ఈరోజు స్కందమాతను ధ్యానించడం వల్ల గొంతు సమస్యలు తగ్గుతాయి. కమ్యూనికేషన్ సమస్యలన్నీ పోతాయి. సత్యం మరియు ధర్మ మార్గంలో నడవడానికి శక్తి లభిస్తుంది. తల్లులు పిల్లల కోసం చేసే ప్రార్థనలన్నీ ఫలిస్తాయి. స్కందమాత స్వయంగా జ్ఞానస్వరూపుడైన స్కందునికి తల్లిగా ఉన్నందువల్ల ఈమెను పూజిస్తే మన వివేకం పెరుగుతుంది. మనలోని జ్ఞానేంద్రియాలు శక్తివంతమవుతాయి. మానసిక స్థితి స్థిరంగా మారుతుంది. ఈరోజు స్కందమాతను పూజించి స్కందమాత ధ్యాన శ్లోకం మంత్రం నూట ఎనిమిది సార్లు పఠించి ధ్యానం చేయాలి. ధ్యానం చేసేటప్పుడు స్కందమాతను స్మరిస్తూ మన దృష్టి విశుద్ధ చక్రం అంటే గొంతు ప్రాంతం దగ్గర ఉంచాలి. స్కందమాతకు పెరుగన్నం నైవేద్యంగా సమర్పించాలి.
ప్రతి సంవత్సరం నవరాత్రులు ఒక ఆధ్యాత్మిక యాత్ర. మన ఆత్మ నుండి పరమాత్మ వైపు ప్రయాణించే తొమ్మిది మెట్లు, మనలోని అజ్ఞానాన్ని తొలగించే తొమ్మిది రోజులు, మన లోపలున్న దైవత్వాన్ని గుర్తు చేసుకునే తొమ్మిది అవకాశాలు. ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారి శక్తి నవదుర్గల రూపంలో ప్రకాశిస్తుంది. ప్రతి అవతారం మన లోపల ఏదో ఒక శక్తిని జాగృతం చేస్తుంది. మనలోని మానసిక, మౌలిక, ఆధ్యాత్మిక తత్వాలను పరిష్కరిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసిన ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.